తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎంపికైన సందర్భంగా ఎమ్మెల్యే సూచనల మేరకు తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు.
ముందుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఈ రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి మా అందరి తరపున కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేలు ఎన్నుకునే ఎమ్మెల్సీ దానిలో మా అందరికీ మన మార్గదర్శి ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి నాయకుడిగా వచ్చి ఈ నాలుగో జోన్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి బీద రవిచంద్ర గారిని ఈరోజు ఎమ్మెల్సీగా నామినేట్ చేయడం, ఎమ్మెల్సీగా టికెట్ ఇవ్వడం, తద్వారా ఈరోజు నామినేషన్ వేస్తున్నటువంటి బీద రవిచంద్ర గారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ జిల్లా ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయ నాయకుడిగా ఎదిగి మండల ప్రధాన యువత మండలాధ్యక్షుడి నుంచి రాష్ట్ర యువత అధ్యక్షుడిగా, అదేవిధంగా జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, గతంలో ఎమ్మెల్సీగా అనేక రకాల పదవులు అలంకరించి ఎప్పుడు కూడా పార్టీని నాకు ఈ పదవి కావాలా అని డిమాండ్ చేయనటువంటి ఏకైక నాయకుడు మా బీద రవిచంద్ర గారు. అటువంటి వ్యక్తిని ఈరోజు పిలిచి మన ఎమ్మెల్యేలు ఎన్నుకునే ఎమ్మెల్సీ స్థానాన్ని ఆయనకి ప్రకటించడం అనేది మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. దానికోసంగా ఈరోజు గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క సూచనల మేరకు ఇక్కడున్న ప్రతి కార్యకర్త కూడా ఈ సంబరాల్లో పాల్గొని మేము రవిచంద్ర గారు ఎమ్మెల్సీ అవుతున్న శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఏందో కార్యకర్తలకి, నాయకులకి అవగతమైంది. ఎందుకంటే ఒక బీసీ నాయకుడైనటువంటి బీద రవిచంద్ర యాదవ్ గారిని, అలాగే ఒక బోయల నాయకుడైనటువంటి బీటీ నాయుడు గారిని, అలాగే ఒక ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి గ్రీష్మ గారిని, ముగ్గురిని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్సీకి నామినేట్ చేయడం ఎంతో శుభదినం. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే పేర్లు చెప్పానో వాళ్ళ ముగ్గురు పార్టీ కోసం అహర్నిశలు కృషి కృషి చేసినటువంటి నాయకులు. ముఖ్యంగా అయితే మన నెల్లూరు జిల్లాకి, ఉమ్మడి నెల్లూరు జిల్లాగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పార్టీల్లో ఉన్నటువంటి నాయకులందరినీ ఏకతాటి మీద నడిపించి మన తెలుగు యువత నాయకుడిగా మంచి పేరు సంపాదించినటువంటి రవిచంద్ర గారిని మరొకసారి ఎమ్మెల్సీకి నామినేట్ చేయడం తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రవిచంద్ర గారి గురించి చెప్పాలంటే పార్టీ అతి గడ్డు కాలంలో ఉన్నప్పుడు, క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు ఎందరో నాయకులు పార్టీని వీడి వెళ్ళినా కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ దాని ఆర్టీసీలు శ్రమించినటువంటి వ్యక్తి, ఏకైక నాయకుడు అయినటువంటి వ్యక్తి శ్రీ రవిచంద్ర గారు. రవిచంద్ర గారి గూడూరుతో అనేకమైన అనుబంధం ఉంది. ఎందుకంటే ఆయన విద్యార్థి దశ నుంచి ఇక్కడ ఎదిగినటువంటి నాయకుడు ఆయన. అలాగే ఎదిగి ఈరోజు మనకు తెలుగుదేశం పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో ఉంటూ ఈరోజు ఎమ్మెల్సీ పదవిని మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కట్టబెట్టడం చాలా సంతోషదాయకం. దీని సందర్భంగా ఈరోజు మా నాయకులైనటువంటి పాశం సునీల్ కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు గూడూరులో కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈరోజు బాణాసంచకు వేల్చి మా యొక్క ఆనందాన్ని వెలిపిస్తున్నాను. చాలా సంతోషంగా తెలియజేస్తూ హర్షం తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. నిన్నటి రోజున భారతదేశం అంతా ఛాంపియన్స్ లీగ్ పొంది ఎంత ఆనందం పొందారో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు అంత ఆనందం పొందారు. దీనికి కారణం ఏదైతే ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ వస్తుందో ఆ ఎమ్మెల్సీని నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లా సంబంధించిన బీదా రవిచంద్ర గారికి దక్కడం ఎంతో ఆనందకరం. ఆయన గురించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి వెళ్ళడం చెప్పాల్సిన పని లేదు. పని రాక్షసుడు ఆయన. గతంలో యువగళం పాదయాత్ర టైంలో కూడా జోన్ ఫోర్లో ఆయనకి ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఏదైతే ఆయన లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్రలో కాలు విరిగినా కానీ ఇంట్లో కూర్చొని ఏ ఏ జిల్లా ఏ ఊర్లో పర్యటన ఏ విధంగా సాగాల అని ప్రణాళిక రచిస్తూ ఏ ఏ లీడర్ని కోఆర్డినేట్ చేయాలన్నీ ముందుండి అతను పిలిపించుకొని మాట్లాడి కాలు విరిగినా రెస్ట్ తీసుకోకుండా ఆయన కేవలం తెలుగుదేశం పార్టీ గెలుపుకి బెడ్ మీద పడుకొని కూడా రాజకీయం చేసిన విషయం తెలుపుతున్నాం. కష్టపడే వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో గుర్తు గుర్తింపు ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ ఇవ్వడంలోనే నిదర్శనం అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా లోకేష్ బాబు గారికి కూటమి సంబంధించిన జనసేన బీజేపీ నాయకులు కూడా ధన్యవాదాలు తెలుపుతూ బీదా రవిచంద్ర గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఆయన భవిష్యత్తులో మరిన్ని పదవి పదవులు అధిరోహించాలని తెలుపుకుంటూ ఇక్కడ గూడూరు నియోజకవర్గంలో గూడూరు పట్టణం నందు మా మా ఎమ్మెల్యే అయినటువంటి పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు గూడూరు పార్టీ హౌస్ ముందు బాణాసంచా పేల్చి అందరూ ఆనందంగా టపాసులు పేల్చి స్వీట్లు కూడా పంచుకునే కార్యక్రమం జరిగిందని తెలియజేస్తూ మరొకసారి బీదా రవిచంద్ర గారికి శుభాకాంక్షలు తెలుపుతూ తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా ధన్యవాదాలు, నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.